అందరికీ నమస్కారం అండి. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ ముందుగానే చూడాలనుకుంటే పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే యాక్టివేషన్లో ఉంచుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారా అమ్మదలుచుకుంటే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ తీసి పంపగలరు. ఈ వీడియో వచ్చేసరికి కృష్ణా జిల్లా గుడివాడ నుంచి బ్రదర్ ఉస్మాన్ గారు అయితే పెట్టడం జరిగిందండి. ఈ వీడియోలో మీకు 2 టాప్ quality అలాగే చాలా గొప్ప బ్లడ్ లైన్కి సంబంధించిన నెల రోజుల వయసు కోడి పిల్లలు అయితే అమ్మకానికి చూపించడం జరుగుతుందండి. వీటిలో అయితే నెల రోజుల నుంచి 50 రోజుల మధ్యలో వరకు వీటికి వయసులు ఉంటాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. వీటికి బ్రీడర్లు అయితే చాలా అంటే చాలా గొప్పవి, అలాగే మంచి బ్లడ్ లైన్కి సంబంధించినవి అని చెప్పి బ్రదర్ అయితే మనకి చెప్తున్నారండి. ఈ వీటిలో మొత్తం మీకు 40 కోడి పిల్లలు అయితే అమ్మకానికి చూపించడం జరుగుతుందండి. మొత్తంగా 40 కోడి పిల్లలు అయితే అమ్మకానికి చూపించడం జరుగుతుంది. అలాగే ఈ 40 కోడి పిల్లల యొక్క ఫాదర్ అండ్ మదర్స్ వీడియోస్ అయితే నేను ఈ వీడియో చివరిలో క్లియర్గా చూపించడం జరుగుతుందండి. దయచేసి ఈ వీడియో చివరి వరకు చూస్తే వాటి యొక్క ఫాదర్ అండ్ మదర్ని క్లియర్గా చూసుకోవచ్చు. ఈ 40 కోడి పిల్లలు కలిపి బల్క్గా తీసుకున్నట్లయితే వీటి యొక్క ధర వచ్చేటప్పటికి 50,000 రూపాయలుగా అయితే చెప్తున్నారండి. 40 కోడి పిల్లలు కలిపి 50,000 రూపాయలుగా చెప్తున్నారు. ఒకవేళ విడిగా కావాలనుకుంటే కనీసంలో కనీసం 10 కోడి పిల్లలైనా తీసుకోవాలని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. అలాగే ట్రాన్స్పోర్టేషన్ కూడా పాజిటివ్ ఏరియాస్గా తీస్తానని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారు. దయచేసి ఈ కోడి పిల్లలు ఎవరికైనా నచ్చిన ఇంట్రెస్ట్ ఉన్న బ్రదర్ యొక్క నెంబర్ అయితే టైటిల్ అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. బ్రదర్కి కాల్ చేసి దగ్గరకు వెళ్ళి క్వాలిటీలు అయితే క్లియర్గా చెక్ చేసుకొని తీసుకోండి ఫ్రెండ్స్. బ్రదర్ యొక్క పేరు వచ్చేటప్పటికైతే ఉస్మాన్ గారండి. అడ్రస్ వచ్చేటప్పటికి కృష్ణా జిల్లా గుడివాడ. టైంపాస్ చేద్దాం అనుకుంటే మాత్రం కాల్స్ చేయొద్దని చెప్పి బ్రదర్ మరీ మరీ చెప్పారండి. దయచేసి తీసుకుందాం అనుకుంటే మాత్రమే కాల్స్ చేయమని చెప్పారు. బ్లడ్ లైన్ పరంగా అయితే చాలా గొప్పదని చెప్పి బ్రదర్ మరీ మరీ చెప్పారండి. Thank you అండి. Thank you for supporting KK Farms.